హలో అందరికీ, మా టెంకాయ చెట్టు చూడండి ఎంత పెద్ద చెట్టు. పాపం ఒక అన్న ఎక్కాడు, కోస్తున్నాడు. అంటే టెంకాయలు కాదు, పట్టలు. పండుగ వస్తుంది కదా, ఇంకా పందిళ్ళు వేసుకునేదానికి అందుకు పట్టలన్నీ కట్ చేసినారు. చూడండి ఎంత పెద్ద చెట్టు, ఎక్కాలన్నా కూడా కష్టమేనండి పాపం. ఎక్కేవాళ్ళు లేక ఇవి వదిలేసినాం మేము టెంకాయలు. ఇలా ఉన్నాయి గుళ్ళో అట్ట కొట్టుకునేదానికి పనికి వస్తాయండి. ఇంట్లో పండగలకి ఇవి కొట్టుకునేదానికి. వాటర్ తాగే కాయలు లేవు. కోసే వాళ్ళు ఎవరు లేక ఇంత పెద్ద చెట్టును ఎక్కేవాళ్ళు వదిలేసినాము కాయలు కూడా మేము. చూడండి ఎంత పెద్ద చెట్టు. పండగ వస్తుంది, పందిళ్ళ కోసం అని పట్టలు కొట్టుకుంటున్నారు. దీంట్లో అయితే కాయలు ఉన్నాయండి ఈ చెట్లో. ఎంత పెద్ద చెట్టు, కాయలు కూడా కనిపించడం లేదు. ఈ చెట్టు నిండా అయితే కాయలు ఉన్నాయండి తాగేటి.